ఢిల్లీ జట్టుకు దెబ్బ మీద దెబ్బనే చెప్పుకోవాలి. కోల్కతాతో సోమవారం నాడు జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్టు 7 వికెట్ల తేడాతో ఘోరంగా ఓటమి పాలైపోయింది. అయితే ఈ క్రమంలో ఒక వింత సంఘటన మైదానంలో చోటు చేసుకుంది. ఇక మ్యాచ్ ఆసాంతం చూస్తున్న షారూఖ్ ఖాన్ అలాగే కోల్కతా జట్టు ఫ్రాంచైజీకి సంబంధించిన పెద్దలందరూ కూడా ఆటను బాగా ఎంజాయ్ చేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఓపెనర్గా వచ్చిన ఫిలిప్ సాల్ట్ చాలా అంటే చాలా అద్భుతంగా రాణించాడు. మరొక వైపు ఇక ఢిల్లీ బ్యాట్స్మెన్స్ ని ఘోరంగా ఓడించేశారు. ఇక మ్యాచ్ అనంతరం షారూఖ్ ఖాన్ ఇప్పటి వరకు చేయని పనులు చేస్తూ వచ్చాడు. ఆ మైదానంలో తమ జట్టు ఆటగాళ్లతో పాటుగా ఢిల్లీ జట్టు ఆటగాళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. కానీ రిషబ్ పంత్ దగ్గరికి వెళ్ళి చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ తర్వాత షారూఖ్ ఖాన్ తన సోషల్ మీడియాతో పాటుగా కోల్కతా జట్టుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో ఒక విషయాన్ని చెప్పాడు. రిషబ్ పంత్ ఆరోగ్యం గురించి నేను చాలా బాధపడ్డాను. సంవత్సరంన్నర కిందట తనకు జరిగిన ఒక ఘోర ప్రమాదం ఒక్కసారిగా మా అందరినీ కూడా కలిచివేసింది. ఇటువంటి యంగ్ చాంప్ తొందరగా కోలుకోవాలని, మళ్ళీ తిరిగి క్రికెట్లకు రావాలని నేను ఎంతగానో ఆశించాను. ఈ రోజు మ్యాచ్ ఓడిపోయినా గెలిచినా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే రిషబ్ పంత్ అత్యద్భుతంగా బ్యాటింగ్తో రాణించడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే నేను తనని దగ్గరికి తీసుకోకుండా ఉండలేకపోయాను అంటూ మాట్లాడాడు. ఇక ఆ తర్వాత రిషబ్ పంత్ని దగ్గరికి తీసుకుని నుదుట మీద ముద్దు పెట్టి తన ఒక ప్రేమాభిమానాన్ని చాటుకున్నాడు. అంతేకాకుండా మొత్తం డిస్కషన్ పూర్తయిన తర్వాత చెవిలో ఒక మాట చెప్పి అక్కడ ఉన్న రిషబ్ పంత్ని ఉత్సాహపరిచి పక్కకు వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.